హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. ఇవి నేను రెగ్యులర్గా వాడే మట్టి పాత్రలు అండి. అంటే ఇతర పాత్రలు తీసుకోక ముందు నుంచి, అంటే దాదాపు 2 ఇయర్స్ ముందు నుంచి కూడా నేను ఈ పాత్రలు వాడుతూ ఉన్నానండి. మట్టి పాత్రలు అనేటివి అన్నిటికంటే బెస్ట్ అని మనందరికీ తెలిసిందే. కాకపోతే మనము చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నేను పెరుగు పేరబెట్టుకోవడం కోసం తీసుకున్నాను. దీనిపైన మూత కూడా వస్తుందండి. ఇది ఒకటి వచ్చి 50 రూపీస్ పడింది. దీనిలో నేను నైవేద్యం కూడా చేశానండి. చాలా తక్కువ క్వాంటిటీలో ఒకసారి నైవేద్యం కూడా చేశాను. ఇవి తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. కొంచెం రెడ్ కలర్లో ఉండేటివి తీసుకుంటే బెటరు. ఇట్లా లైట్ కలర్లో ఉండేటివి అయితే మనకి తేమ ఉంటే బూజు పడుతుందండి. ఇవి వచ్చి గ్లాసులు అండి వాటర్కి. ఎండాకాలంలో అయితే చాలా బాగా యూజ్ అయ్యాయి మాకు. ఇందులో కానీ వాటర్ పోస్తే ఒక 10 మినిట్స్కి అంతా కూడా అసలు ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదండి, అంత చల్లగా ఉంటాయి నీళ్ళు. వీటిని ఎక్కువగా మేము ఎండాకాలంలో యూజ్ చేస్తాము. అంటే రిమైనింగ్ సీజన్స్లో అసలు వాడలేదండి, పక్కన పెట్టేశాము. జలుబు చేస్తూ ఉందండి, అంటే రిమైనింగ్ సీజన్స్లో వాడినప్పుడు జలుబు చేస్తూ ఉంది, అందుకని మేము పక్కన పెట్టేశాము. ఇకపోతే ఈ కాఫీ కప్ అండి, ఈ మోడల్ కాఫీ కప్స్ చూస్తూనే ఉంటాము. కానీ వీటిలో తేమ ఉండింది అంటే మనం కడిగిన తర్వాత తేమ ఉండిందంటే ఖచ్చితంగా బూజు పడుతుందండి. బాగా ఆరబెట్టుకుంటే కానీ ఇది బూజు పట్టకుండా ఉంటుంది. అక్కడక్కడ బ్లాక్గా ఉంది కదా, అలా ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది. అందుకని నేను అసలు దాన్ని వాడనే లేదండి. తర్వాత గ్లాసులు మాత్రం సమ్మర్లో వాడుతూ ఉన్నాను. ఈ మట్టి పాత్రలో నాకు బాగా నచ్చింది మట్టి బాండలండి. ఈ బాండలు అయితే చాలా బాగుంది, కాకపోతే చాలా బరువుగా ఉంటుంది. అంటే జాగ్రత్తగా వాడుకోవాలండి ఎంత బరువున్నా కానీ. కానీ చూసేదానికి చాలా మందంగా ఉంది, కానీ ఆ బాండలి మరీ హైలో పెట్టామంటే ఖచ్చితంగా కింద అడుగంటుతుందండి. నేను ఆ బాండట్లో అయితే పప్పు, సాంబారు, ఇంకా సంగటి కూడా దాంట్లో చాలాసార్లు చేశానండి. నైట్ టైము సంగటి చేసి పెట్టేసి అలా మూత పెట్టేసి మార్నింగ్ తినేవాళ్ళమండి. యాక్చువల్గా నేను 2 తీసుకున్నాను, ఒకటి నాన్ వెజ్ చేయడానికి, ఒకటి వెజ్ చేయడానికని. కానీ నాన్ వెజ్ అయితే ఇంతవరకు చేయలేదండి. దీంట్లో డీప్ ఫ్రై కూడా ఇంతవరకు చేయలేదు, కర్రీస్ అయితే చేశాను. ఇక ఈ కుండండి, పుల్లగూరలు, వంకాయ బజ్జీలు చేయడానికి చాలా బాగుంటుంది. ఈ మట్టి పాత్రలో చేసినప్పుడు ఒక విధమైన టేస్ట్ వస్తుందండి, నెయ్యి కలిపిన టేస్ట్లో వస్తుంది. మా పిల్లలు ఎప్పుడూ అడుగుతూ ఉంటారు, మట్టి పాత్రలో చేసినప్పుడంతా నెయ్యి వేసావా అని అడుగుతూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. మాకు ఇంతకుముందు అయితే అన్నం వండుకునే పాత్ర కూడా ఉన్నిందండి, కాకపోతే అది పగిలిపోయింది. అందువల్ల దాని తర్వాత మళ్ళీ నేను తీసుకోలేదు. మట్టి పాత్రలు అయితే కంపల్సరీ 2 పాత్రలు తీసుకోవాలి. ఈరోజు మట్టి పాత్రలో వండామనుకోండి, దాన్ని బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టేయాలండి. అలా కాకుండా సరిగా ఆరబెట్టకుండా నెక్స్ట్ డే వండామంటే పాడైపోతుంది. ఇకపోతే ఇది ఉర్లి అండి. ఇది నేను ఫస్ట్ డిజైన్ ఏమీ లేదు, మామూలుగా ఉన్నింది తీసుకున్నాను. పెయింటింగ్ అంతా నేను చేశానండి. అప్పుడప్పుడు పూజలో యూస్ చేస్తూ ఉంటాను. ఏదన్నా అభిషేకాలు అవి చేసుకోవాలంటే కూడా విగ్రహాలు దానిలో పెట్టి అభిషేకం చేసుకుంటూ ఉంటానండి.
మట్టి పాత్రలు కొనేప్పుడు బాగా కలర్ఫుల్గా ఉంది కదా అని కలర్ ఎక్కువగా కోటింగ్ చేసిండేది కొనొద్దండి. అవి ఏదో డిఫరెంట్ పెయింటింగ్తో కలర్ చేస్తూ ఉన్నారు కలర్ఫుల్గా కనపడడానికి. కొంతమంది పల్లెల్లో అమ్ముతూ ఉంటారు కదండి, అంటే కుమ్మరి వాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకోండి. వాళ్ళ దగ్గర అయితే ఇట్లా పెయింటింగ్స్ అవేవి వేయకుండా తయారు చేసిన ఉంటాయి. బాగా షైనింగ్గా ఉండేటివి మాత్రం తీసుకోవద్దండి. మనకి ఈజీగా తేడా తెలిసిపోతుంది చూడగానే, అంటే ఏవి పెయింటింగ్ వేశారు ఏవి పెయింటింగ్ వేయకుండా ఉన్నాయని. కాబట్టి చూసి తీసుకోండి. ఇందులో మట్టి గ్లాసులు చూపించాను కదండి, అవి తప్పకుండా తీసుకోండి. అవి కూడా కొంచెం రఫ్గా ఉంటాయండి మనం పట్టుకున్నప్పుడు, అలాంటి గ్లాసులు తీసుకోండి. చూడండి ఫంగస్ ఫామ్ అయింది చూపిస్తున్నాను. నేను అది సరిగా ఆరకుండానే దాన్ని పక్కన లోపల పెట్టేశాను, అందుకని బ్లాక్గా ఫంగస్ ఫామ్ అయింది. ఇది ఫంగస్ కాదండి, ఇదైతే నేను వంట చేశాను దాంట్లో. అన్నిటికంటే బెస్ట్ మట్టి పాత్రలే అని మనందరికీ తెలుసండి, అయినా కూడా మనం ఎక్కువగా వాడము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.